అంటే మనం మెల్లగా ఫస్ట్ రూట్లోకి బస్ ఎక్కించేద్దాం.
గ్రూప్లో పెట్టేస్తాను. పాతది ట్రైనింగ్ కావాలి. 7 అందరూ వచ్చారా?
అందరూ ఒకేసారి కాకుండా టేబుల్లో ఉన్న ఇద్దరిద్దరు చొప్పున వెళ్ళిరండి. మీరు
ఒక పక్కగా పెట్టుకోండి.
భోజనానికి వెళ్ళవలసిన వాళ్ళు సైతం మా వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఒకేసారి టేబుల్లో ఉన్న అందరూ వెళ్ళకండి. పిఓ ఏపీఓ అక్కడ ఉండి రిమైనింగ్ టీముని భోజనానికి పంపించి వారు మళ్ళీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత మిగతా ఇద్దరు వెళ్ళండి. ఎందుకంటే విలువైన మన బ్యాగులు మన లగేజ్ కంటే విలువైనది election సామాగ్రి. పొరపాటున ఒకరి దాంట్లో కంప్లీట్ చేసుకొని సంతకం పెట్టేస్తే 50% వర్క్ అయిపోయినట్టే. త్వరగా మనం కంప్లీట్ చేసుకుంటాం.
5 Srinivasarao.
మీ మీ అటెండెన్స్ షీట్తో
ఈవీఎంస్ తీసుకొచ్చే వాళ్ళకి ఓపెన్ చేయకండి. ఇక్కడ ఓన్లీ మనం
39 శ్రీకుమార్ రెడ్డి గారు 39 కూర్చోండి. 40 సుధా.
ఇక్కడ ఈవీఎం కనెక్ట్ చేయవద్దు.
244 సెక్టర్ ఆఫీసర్స్ అంతా కూడా మీ అటెండెన్స్ షీట్ తీసుకొని స్టేజ్ దగ్గర.
తర్వాత అదే మన I don't know feasibility ఆయన చూడాలి. ఓపీ ఎవరైనా మే
దాని ప్రాపర్ అక్నాలెడ్జ్మెంట్ ప్రిపేర్.
మన జిల్లాలో కూడా మన స్టేట్లో తెలుసు కదా, ఈ ఫోర్త్ ఫేజ్ election సందర్భంగా ఈరోజు P-1 day. Tirupati డిస్ట్రిక్ట్లో తిరుపతి పార్లమెంట్ సంబంధించి 6 సెగ్మెంట్స్, అదేవిధంగా జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో పార్లమెంట్ అసెంబ్లీ election సందర్భంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత P-1 day ఈరోజు డిస్పాచ్ ఆఫ్ పోలింగ్ పార్టీస్ ప్రతి పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో 2140 పోలింగ్ స్టేషన్లో, అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న రూట్లో సెక్టర్లు, సెక్టర్ ఆఫీసర్స్, అక్కడ mobile escort, route mobiles with police escort ఈ పోలింగ్ పార్టీ పంపించడం జరుగుతుంది. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో 7 చోట్ల ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉన్నాయి. ఉదయం నుంచి పోలింగ్ పార్టీ, పోలింగ్ పర్సనల్ రావడం, అటెండెన్స్ తర్వాత పోలింగ్ పార్టీస్కి ఇవ్వాల్సిన మెటీరియల్స్ ఏమేమి ఉన్నాయో ఈవీఎంస్, తర్వాత స్టాట్యూటరీ, నాన్ స్టాట్యూటరీ మెటీరియల్స్ ఇచ్చి, తర్వాత last minute instructions returning officer ఇచ్చి ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. ఉదయం వాళ్ళు రావడం జరిగింది. బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతున్నాయి. ఇంకా వచ్చే 2-3 గంటలు డిస్ట్రిబ్యూషన్ పూర్తి అయిపోతాయి. వాళ్ళు లంచ్ చేసిన తర్వాత పోలీస్ ఎస్కాట్లో వాళ్ళని అన్ని పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్లో అన్ని విధంగా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలింగ్ పార్టీ నైట్ స్టే చేయడానికి ఇక్కడున్న సౌకర్యాలు ఏర్పాటు చేయడం, బిఎల్ఓ సహకారంతో సెక్టర్ ఆఫీసర్స్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈచ్ పోలింగ్ స్టేషన్లో కనీసం 2-3 కార్యక్రమాలు. ఒకటి ఏంటంటే ఎండాకాలంలో రేపు ఓటింగ్ జరుగుతుంది, మధ్యాహ్నం కూడా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి 7 o'clock to 6 o'clock time ఉంది కాబట్టి అక్కడ షెడ్ సమయాన వేసి ఇక్కడ షెడ్ ఏర్పాటు చేసుకోవడం, మంచినీళ్ళు సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం, వాష్రూమ్ ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అంటే హెల్త్ క్యాంప్ లాగా ఏర్పాటు చేసి అక్కడ ఓఆర్ఎస్, అదేవిధంగా ఐవీ ఫ్లూయిడ్స్ అన్ని కూడా అందుబాటులో ఏర్పాటు చేయడం. ఈచ్ మండల స్థాయిలో 108 అంబులెన్స్ ఉంటుంది. పిఎస్సి డాక్టర్ ఈచ్ పోలింగ్ స్టేషన్తో మ్యాప్ చేసి ఉన్నాం కాబట్టి అక్కడ పోలింగ్ పర్సనల్ అదేవిధంగా.
సార్ కొద్దిసేపు ఉండండి సార్, ఒక్కరు మూవ్ అయ్యేదాకా అప్పుడే అయిపోకండి. ఒక ఫోటో తీసుకో. పోపా.
ఓకే, అందరూ వచ్చారు, ఎవరు మిస్ అయిపోయారా? వినోద్, అందరూ వచ్చారా? మిస్ అయిపోయారు చూడు.